Last ఎపిసోడ్లో శ్రీకృష్ణ రాయబారం, శ్రీకృష్ణ విశ్వరూప ఘట్టాలను చెప్పుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఎంత చెప్పినా శాంతి ఒప్పందానికి అంగీకరించని కౌరవులను ఇక యుద్ధానికే సిద్ధం కమ్మని కృష్ణుడు ధృతరాష్ట్రుడికి చెప్పి సభ నుంచి వచ్చేశాడు. అక్కడితో కృష్ణ రాయబారం ముగిసింది. ఆ తర్వాత కృష్ణుడు కర్ణుణ్ణి కలిశాడు. అలా కృష్ణుడు కర్ణుడు ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్లి సమావేశమయ్యారు. అప్పుడే మొట్టమొదటిసారి కర్ణుడి జన్మరహస్యాన్ని శ్రీకృష్ణుడే అతనికి చెప్పాడు. కర్ణ, నీ అసలు తల్లి కుంతీదేవి. దుర్వాస మహర్షి వరం వల్ల కుంతీదేవి కన్యగా ఉన్నప్పుడు సూర్యుడి అంశతో పుట్టినవాడివి అని కృష్ణుడు కర్ణుడికి తన జన్మ రహస్యం చెప్పాడు. ధర్మశాస్త్రం ప్రకారం నీ అసలు తల్లి కుంతీదేవి అవుతుంది. ఆ లెక్కన పాండురాజుకు కూడా నీవు కుమారుడి వరసే అవుతావని చెప్పాడు కృష్ణుడు. ఒక దైవ కారణం వల్ల కర్ణుడు సూతపుత్రుడిగా పెరిగాడు. అందువల్ల పాండవులకు కర్ణుడు అన్నయ్య అవుతాడు. ఈ విషయాన్ని కర్ణుడు అంగీకరిస్తే హస్తినాపురానికి అతనే చక్రవర్తి. ఇదే విషయాన్ని కృష్ణుడు చెప్పాడు. ఎవరి వైపు ఉండాలో ఆలోచించుకోమన్నాడు. ఒకవేళ పాండవుల వైపు ఉంటే ధర్మరాజు సంగతి కర్ణుడికి తెలుసు. తనని అన్నగా గౌరవించి మరో ఆలోచన లేకుండా సింహాసనం అప్పగిస్తాడు. దగ్గరుండి పట్టాభిషేకం చేయిస్తాడు. కర్ణుడికి కృష్ణుడు చేసిన హితబోధను వ్యాసుడు చక్కగా వ్రాశారు. అయితే చాలామంది ఈ ఘట్టంలో లేని విషయాలను కూడా చెప్తున్నారు. అందుకే వ్యాసుడు రచించిన భారతంలో కర్ణుడితో కృష్ణుడు ఏమన్నాడో తెలుసుకుందాం. కర్ణ, నువ్వు పాండవుల వైపు ఉంటే ధర్మరాజు సోదరులు మాత్రమే కాదు, పాంచాల చేది దేశస్థులు కూడా నిన్ను మహారాజుగా అంగీకరిస్తారు. ధర్మరాజు యువరాజు అవుతాడు, నువ్వు చక్రవర్తి అవుతావు. ధర్మరాజే నీకు వింజామరలు విసురుతాడు, నీ వెనుకే నడుస్తాడు. భీముడు నీకు ఛత్రం పడతాడు, arjun డు నీకు సారథి అవుతాడు, అభిమన్యుడు నీకు అంగరక్షకుడవుతాడు, నకుల సహదేవులు నీకు ఉపచారాలు చేస్తారు. అంధక వృష్ణి వంశీకులమైన మేమంతా నీ వెంట ఉంటాం. ఆరవ కాలం ద్రౌపది నిన్ను సేవిస్తుంది అని కృష్ణుడు చెప్పినట్టు వ్యాస భారతంలో ఉంటుంది. ఇక్కడ ఆరవ కాలంలో ద్రౌపది నిన్ను సేవిస్తుంది అని కృష్ణుడంటే కొంతమంది రచయితలు ఈ వాక్యాన్ని ఆరవ భర్తగా ద్రౌపది కర్ణుణ్ణి స్వీకరిస్తుందని తప్పుగా రాసి అదే ప్రచారం చేశారు. ఇది శుద్ధ తప్పు. స్వయంవరంలో arjun డు పొందిన ద్రౌపది పాండవుల ఐదుగురికి మాత్రమే భార్య. ఆరో భర్తగా కర్ణుడు ఉండాలని కొన్ని సినిమాల్లో చూపించడం దారుణం. అసలు ఆ కథే ఎక్కడా లేదు. కొన్ని కథలు సృష్టించి మరీ ద్రౌపది వ్యక్తిత్వాన్ని తక్కువ చేసి చూపించారు. అదొక దుష్ప్రచారం, భారతాన్ని తప్పు పట్టించడమే. ఎందుకంటే స్వయంవరానికి వచ్చిన కర్ణుణ్ణి మొదటే తిరస్కరించింది ద్రౌపది. దుర్యోధనుడితో కలిసిన నాటి నుంచి ద్రౌపదికి కర్ణుడంటే సదా అభిప్రాయం లేదు. వస్త్రాపహరణం సమయంలో వస్త్రాలు ఊడదీయాలన్న దారుణమైన సూచన చేసిందే కర్ణుడు. అలాంటి కర్ణుడు ఎప్పుడు మరణిస్తాడా అని ద్రౌపది చూస్తూ ఉంటుంది. ఇన్ని సాక్ష్యాలు ఉన్నా ద్రౌపది వ్యక్తిత్వాన్ని తక్కువ చేస్తూ కొందరు అజ్ఞానులు కొత్త కథలు సృష్టించారు. అవన్నీ కట్టుకథలే. ద్రౌపది యజ్ఞంలో పుట్టిన అగ్ని.
దైవాంశ శక్తులైన ఐదుగురు పాండవులతో కలిసిన ఆరవ శక్తి ద్రౌపది. వీరు సాధారణ మానవులు కాదు, దుష్ట సంహారానికి జన్మించిన శక్తులు. ఆరవ కాలంలో ద్రౌపది సేవిస్తుంది అని ఎందుకన్నాడు కృష్ణుడు? అందుకు ప్రమాణం వేదంలో ఉంటుంది. చతుర్థకాల పానభక్త స్యాత్ అని వేదాల్లో ఉంటుంది. అంటే అర్థం, రోజుని నాలుగు భాగాలు చేస్తే అందులో నాలుగవ భాగం వచ్చేసరికి భోజనం చేయాలని అర్థం. అలాగే పంచమకాలం అంటే సంధ్యా సమయం అని అర్థం. జ్యోతిష్యంలో షష్టకాలం అని ఉంటుంది. ఈ షష్టకాలం అంటే పట్టాభిషేక సమయం అని అర్థం. షష్ట అంటే ఆరు అని అర్థం. ఆరవ కాలం నిన్ను సేవిస్తుంది అంటే అర్థం కర్ణుడి పట్టాభిషేకం సమయంలో పాండవులతో పాటు ద్రౌపది కూడా ఉపచారాలు చేస్తుంది అని. అంతే తప్ప పెళ్లి చేసుకుంటుంది అని కాదు. తనంటే ద్రౌపదికి మంచి అభిప్రాయం లేదని కర్ణుడికి తెలుసు. మరి ఒకవేళ కర్ణుడు పాండవ పక్షానికి చేరితే ద్రౌపది ఏమనుకుంటుందో అని కర్ణుడు ఆలోచిస్తాడని కృష్ణుడు ఇలా చెప్పాడు. నీ పట్టాభిషేకం జరిగితే ద్రౌపది కూడా తన భర్తలతో పాటు ఒక చక్రవర్తిగా నీకు చేయాల్సిన ఉపచారాలు చేస్తుంది అని అర్థం. అలా కర్ణుడు ఒక్కడు తగ్గితే ఈ యుద్ధం ఆగిపోతుంది అన్న కారణంతో శ్రీకృష్ణుడు కర్ణుడికి ఈ విషయాలన్నీ చెప్పాడు. వీలైనంత వరకు సంధి కోసమే ప్రయత్నించు అని ధర్మరాజు కృష్ణుడికి చెప్పాడు. అందుకే ఉన్న అవకాశాలన్నింటినీ కృష్ణుడు ప్రయత్నించాడు. అందులో భాగమే కర్ణుడితో సమావేశం. కృష్ణుడు చెప్పిందంతా కర్ణుడు విన్నాడు. తన మీద ఔదార్యంతో ఈ విషయాలన్నీ చెప్పినందుకు కర్ణుడు కృష్ణుడికి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పుడు తన మనసులో బాధను కూడా వివరించాడు. సూర్యుడి అంశతో కుంతీదేవికి తాను జన్మించినా ఆమె తనను నదిలో వదిలేసిందని, ఆ తర్వాత సూతపుత్రుడిగా తాను చాలా అవమానాలు భరించానని కర్ణుడు చెప్పాడు. పైగా కన్న తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా అతిరథ రాధలు తనను పెంచి పెద్ద చేశారని, వారి రుణం తీర్చుకోలేనిదని చెప్పాడు. ఇప్పుడు తాను కుంతీపుత్రుణ్ణని వారితో చెప్పడం అన్యాయం అవుతుందని అన్నాడు. ఇక దుర్యోధనుడు విషయానికి వస్తే Arjun ణ్ణి ఓడించగలను అన్న నమ్మకంతోనే తనతో స్నేహం చేశాడని తెలుసని కర్ణుడన్నాడు. అయినా సరే తనపై ఎనలేని ప్రేమ చూపించాడని, క్షత్రియుడు కాదని తెలిసినా రాజ్యానికి రాజును చేశాడని, పైగా ఇప్పటి వరకు తనను ఎప్పుడూ అవమానించలేదని చెప్పాడు కర్ణుడు. అలాంటప్పుడు ఈ రోజున నాకు చక్రవర్తిగా సింహాసనంపై కూర్చునే అవకాశం వచ్చిందని, దుర్యోధనుణ్ణి వదిలేయడం కూడా న్యాయం కాదని ధర్మంగానే చెప్పాడు కర్ణుడు. పైగా పాండవులు ఐదుగురు, వారితో పాటు తాను చేరడం వల్ల వచ్చే లాభం కూడా ఏమీ లేదని అన్నాడు. తాను మిత్రద్రోహం చేయలేనని సూటిగా చెప్పేశాడు కర్ణుడు. ఒకవేళ పాండవ పక్షాన తాను చేరడం వల్ల సింహాసనం దక్కినా మిత్రధర్మం వల్ల ఆ రాజ్యాన్ని తానే దుర్యోధనుడికి చెందేలా చేస్తానని, హస్తిన మళ్లీ అధర్మపరుల చేతుల్లోకి వెళుతుందని కర్ణుడు వివరంగా తన మనసులో ఉన్న మాటలను చెప్పాడు. అప్పుడే మరో విషయం కూడా చెప్పాడు కర్ణుడు. ఈ రాజ్యానికి ధర్మరాజు లాంటి వాడే రాజవ్వాలని అన్నాడు. అంటే యుద్ధంలో పాండవుల మీద గెలవడం సాధ్యం కాదని కర్ణుడికి తెలుసు. అలాగే ఇద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణని పొరపాటున కూడా మూడో వ్యక్తికి తెలియనివ్వద్దని కృష్ణుణ్ణి అర్థించాడు.
దుర్యోధనుడు కోసం పాండవుల పట్ల చాలా అవమానకరంగా ప్రవర్తించానని, అందుకు చాలాసార్లు తనలో తాను కుమిలిపోయానని, అందుకు క్షమించాలని కూడా కృష్ణుడితో చెప్పుకున్నాడు. ఇక mahabharat యుద్ధం అనే మహాయజ్ఞం జరగక తప్పదని, అందుకు తాము సిద్ధమేనని కర్ణుడు చెప్పేశాడు. అప్పుడు కృష్ణుడు ఇవాల్టికి ఏడో రోజును యుద్ధానికి మంచి రోజని చెప్పాడు. అలా మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి నాడు యుద్ధం జరిగిందని అంటారు. ఆ రోజున యుద్ధానికి సిద్ధం కమ్మని దుర్యోధనుడికి చెప్పు అని సందేశాన్ని కర్ణుడికే చెప్పాడు కృష్ణుడు. అప్పుడు మళ్లీ అవకాశం వస్తుందో లేదో అని కర్ణుడు కృష్ణుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత దుర్యోధన మందిరం వైపు కర్ణుడు బయలుదేరాడు. యుద్ధమే జరగబోతోందని కుంతీదేవికి తెలిసింది. తన కుమారులు యుద్ధం చేసి ప్రతీకారం తీర్చుకోవాలని, విజయం సాధించాలని కృష్ణుడికి చెప్పినా యుద్ధం వల్ల కలిగే నష్టాలేంటో క్షత్రియ స్త్రీ అయిన కుంతికి తెలుసు. లోలోపల మనసులో సంధి కుదిరితే బాగుండునని అనుకుంది. కాని యుద్ధమే వస్తోందని బాధపడింది. ఆమె కూడా కర్ణుడి దగ్గరికే వెళ్లాలని నిర్ణయించుకుంది. కర్ణుడు ఆగితే యుద్ధం ఆగిపోతుందని ఆమెకు తెలుసు. మహాభారతంలో కర్ణుడు లేకపోతే యుద్ధమే లేదు. కృష్ణుడు కర్ణుణ్ణి కలిసిన మర్నాడే కుంతి రహస్యంగా కర్ణుడి ఉండే చోటుకు వెళ్ళింది. అప్పటికి కర్ణుడు గంగానదీ తీరంలో సూర్యుడి ఆరాధనలో ఉన్నాడు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కర్ణుడు సూర్యుడి ఆరాధనలో ఉంటాడు. అలా మధ్యాహ్నం వరకు కుంతి వేచి చూసింది. అలా అతని ఆరాధన పూర్తి అయ్యి వెనక్కు తిరిగి చూస్తే కుంతి. కర్ణుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే భక్తితో ఆమెకు నమస్కరించాడు. అప్పటికే కృష్ణుడి వల్ల కర్ణుడికి నిజమంతా తెలిసిపోయింది. అయినా విషయం తెలియనట్లే మాట్లాడాడు కర్ణుడు. తన వల్ల ఏదైనా సహాయం కావాలా అని వినయంగా కుంతిని అడిగాడు కర్ణుడు. అప్పుడు కుంతీదేవి కూడా అసలు విషయాన్ని, కర్ణుడి జన్మ రహస్యాన్ని చెప్పింది. నేనే నీ కన్న తల్లినని, పాండవులు నీకు తమ్ముళ్ళు అని కథంతా వివరించింది. దుర్మార్గుడైన దుర్యోధనుణ్ణి సేవించి నాశనం కావద్దని సలహా ఇచ్చింది. పాండవుల పక్షాన చేరమని కోరింది. కాని కర్ణుడు కృష్ణుడికి ఏదైతే చెప్పాడో అదే విషయాన్ని కుంతీదేవికి కూడా చెప్పాడు. ఇప్పుడు తాను మిత్రద్రోహం చేయలేనని సూటిగా చెప్పేశాడు. అయితే ఒక విషయం మాత్రం కర్ణుడు చెప్పాడు. యుద్ధంలో ఒక arjun ని తప్ప మిగిలిన నలుగురిలో ఏ ఒక్కరు దొరికినా వారిని సంహరించను అని కుంతికి మాటిచ్చాడు కర్ణుడు. ఒకవేళ నేను మరణించినా, arjun డు మరణించినా నీకు ఐదుగురు కుమారులే ఉంటారన్నాడు. పాండవుల కుమార అస్త్ర ప్రదర్శన సమయంలోనే కర్ణుణ్ణి చూసి తన కుమారుడని గుర్తుపట్టింది కుంతి. కర్ణుడి విషయం కుంతి ఏనాడు పాండురాజుకు గాని పాండవులకు గాని చెప్పలేదు. యుద్ధాన్ని ఆపాలన్న ప్రయత్నంలో కర్ణుడికి తనే ఆ రహస్యాన్ని చెప్పింది. కృష్ణుడు పాండవుల దగ్గరకు వెళ్ళాడు. రాయబారం విఫలమైందని, యుద్ధానికి సిద్ధం కావాలని చెప్పాడు. పాండవులు యుద్ధ సన్నాహాలు మొదలుపెట్టారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా హస్తినకు దూరంగా కురుక్షేత్రం అనే ప్రాంతంలో యుద్ధానికి సిద్ధం చేస్తున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.